Welcome to celebrity chat. Cine ఇండస్ట్రీలో చూస్తున్నాం కదా, గత 2-3 రోజుల నుంచి రాజ్ తరుణ్ పై వస్తున్నటువంటి వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. రాజ్ తరుణ్ తనను మోసం చేశాడంటూ Lavanya ఫిర్యాదు. 2016లో తాను గర్భం దాల్చానన్న Lavanya రాజ్ తరుణ్ malvi తనను డ్రగ్స్ కేసులో ఇరికించారని వెల్లడి. హీరో రాజ్ తరుణ్ లావణ్యల కేసు టాలీవుడ్లో చర్చానీయాంశంగా మారింది. మారిన సంగతి తెలిసిందే. తాజాగా ఈ కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. రాజ్ తరుణ్ హీరోయిన్ malvi మల్హోత్రాలపై హైదరాబాద్ నార్సింగ్ పోలీసులు కేసు నమోదు చేశారు. కేసులో A1గా రాజ్ తరుణ్, A2గా malvi, A3గా malvi సోదరుడు మయాంక్ మల్హోత్రాలను చేర్చారు. సెక్షన్లు 420, 493, 506 కింద కేసు నమోదు చేసినట్టు నార్సింగ్ పోలీసులు తెలిపారు. ప్రేమ పేరుతో రాజ్ తరుణ్ తనను మోసం చేశాడని Lavanya పోలీసులకు ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఆధారాలు చూపించాలని లావణ్యను పోలీసులు నోటీసులు పంపారు. దీంతో తన వద్ద ఉన్న అన్ని ఆధారాలను పోలీసులకు Lavanya అందజేశారు. ఈ సందర్భంగా మీడియాతో Lavanya మాట్లాడుతూ రాజ్ తరుణ్తో తనకు 2008లో పరిచయం ఏర్పడిందని చెప్పారు. 2014లో తాము పెళ్లి చేసుకున్నామని, ఆయన ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు తమ కుటుంబం ఆదుకుందని 70 లక్షల రూపాయల వరకు ఆయనకి ఇచ్చామని తెలిపారు. 2016లో తాను గర్భం దాల్చానని, రాజ్ తరుణ్ తనకు అబార్షన్ చేయించాడని చెప్పారు. తనను రాజ్ తరుణ్ malvi డ్రగ్స్ కేసులో ఇరికించారని Lavanya తెలిపారు. జనవరిలో తాను యుఎస్ నుంచి తిరిగి వచ్చానని, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో తనను పోలీసులు అరెస్టు చేశారని చెప్పారు. తప్పుడు ఆరోపణలతో తనను రిమాండ్ చేశారని, తాను 45 రోజుల పాటు జైల్లో ఉన్నానని తెలిపారు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత తాను ప్రశ్నిస్తే చంపేస్తారని రాజ్ తరుణ్, malvi మయాంక్ బెదిరించారని వెల్లడించారు.